ఉమ్.
సార్ నమస్తే సార్, వెంకటరెడ్డి సార్.
నమస్కారం అండి.
సార్ చేతుల్లో Apsa పట్టుకున్నారు.
ఉమ్. ఆ, ఆ.
మీరు మాకు గత మూడు సంవత్సరాల నుంచి పరిచయము.
Okay sir.
మూడు సంవత్సరాల నుంచి Apsa వాడుతున్నారు మీరు.
వాడుతున్నాం సార్.
అన్ని పంటల్లో వాడుతున్నారు నాకు తెలిసి, మిర్చిలో,
వరిలో, మామిడిలో, పుచ్చలో, ఆఖరికి నేను బొబ్బరి చేను వేస్తే బొబ్బరి చేను కూడా స్ప్రెడర్గా వాడానండి.
వరిలో, ఇంకా ఓకే ఓకే ఓకే
ఆ, బొబ్బరికి వాడాను, శనగ కూడా వాడాను, మన పప్పు శనగ కూడా వాడాను.
ఓకే.
ఆ.
మీకు ఇది పూత బాగా వచ్చింది కదా మామిడిది?
మా బాగుంది సార్.
చాలా బాగా వచ్చింది మామిడి పూత.
ఆ, ఇప్పటికీ మూడు నిన్నటితో నాలుగోసారి స్ప్రే అయిపోయింది సార్.
ఆహా.
ఈసారి కొంచెం ఎందుకో వాతావరణం ఒడిదుడుకులను ఆ, ముందుగానే గ్రహించి వేరే తోటలు వస్తలేమని చెప్పేసి నేను కొన్ని కొన్ని రకాల మందులు స్ప్రే చేయాల్సి వచ్చి కొంచెం ఎక్కువ స్ప్రే చేయాల్సి వచ్చింది సార్.
ఆ. ఉమ్. ఓకే ఓకే ఓకే.
ఆ, మేము స్ప్రే చేసినందుకు ఫలితంగా ఆ, వాడాం సార్.
దీంట్లో మీరు మామిడి తోటలో మామిడి తోటలో వాడారు ఆప్సను? ఓకే ఓకే. ఎట్లా?
ఎవ్రీ టైం, ఎందుకంటే అది అది మామిడి లీఫ్ అనేది సింథటిక్ లాగా ఉంటుంది కదా లీఫ్, దానికోసమన్నా ఖచ్చితంగా ఆ, వాడతాం.
ఉమ్. అదే అదే అవునవును. ఇప్పుడు ఇది కూడా మీకు సింథటిక్ స్ప్రెడర్ ఇది.
సింథటిక్ స్ప్రెడర్ అది.
అదే అదే.
ఆ, ఏముడుతుంది.
కాబట్టి మంచిగా ఇముడుతుంటుంది, మీరు కొట్టినప్పుడల్లా కూడా మంచిగా ఇముడుతుంటుంది.
అవును అవునమ్మా, ఖచ్చితంగా వాడతామండి మామిడిలో మామిడిలో వరిలో.
ఆ, ఆ. ఉమ్,
నువ్వు మిర్చిలో ఓసారి వాడినా వాడకపోయినా మిర్చిలో కూడా హండ్రెడ్ పర్సెంట్ వాడతాము.
ఉమ్. ఓకే.
ఏ ఎప్పుడన్నా నేనే కానీ మా పిల్లలు ఎప్పుడన్నా మర్చిపోయి ఉంటే మర్చిపోవచ్చు, కానీ మేము పదిసార్లు స్ప్రే చేస్తే ఖచ్చితంగా ప్రతిసారి ఏ మందు కొట్టినా కూడా ఫైవ్ ఎంఎల్ ట్యాంక్కి అయితే ఖచ్చితంగా వాడుకుంటాము.
ఉమ్, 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 ఉమ్,
మామూలుగా అయితే టెన్ ఎంఎల్ వాడతారు, ఇక నేను భారీ స్కేల్లో చేస్తాను కాబట్టి ఫైవ్ ఎంఎల్ ఎనఫ్ అనిపిస్తుంది ప్రతిసారి వాడతాం కాబట్టి.
ఉమ్, ఉమ్. అదే అదే. కింద వాడతారా కింద
కింద కూడా నేను ఇప్పటికి రెండు సార్లు వాడినండి ఇది సాయిల్ అప్లికేషన్.
సాయిల్ అప్లికేషన్కు?
ఇప్పుడు వాడడానికి మేము ఇప్పుడు తెమ్మన్నది మళ్ళీ.
ఉమ్. అదే ఇప్పుడు రెండు ఫైవ్ లీటర్ క్యాన్స్ తీసుకున్నారు మీరు
ఇప్పుడు ఈ క్యాన్లతో ముప్పై లీటర్లు ఈ సంవత్సరం వాడడం, పోయిన సంవత్సరం కూడా ముప్పై వాడినట్టున్నాను, థర్టీ are thirty five అనుకుంటా.
ఈ సీజన్లో ముప్పై లీటర్లు. అవును, పోయినసారి కూడా థర్టీ లీటర్స్ వాడినరు. ఆ, కావచ్చు. అంటే పోయినసారి కొంచెము మిర్చికి ఎక్కువ వాడినరు.
మిర్చికి ఎక్కువ వాడినా, పోయినసారి ఎక్కువ ఉండే కదా మిర్చి.
ఉమ్, అదే అదే. ఇప్పుడు కూడా మీకు మిర్చి ఇది ఎన్ని ఎకరాలు పెట్టిన మిర్చి మొత్తం?
మంచి పదిహేను ఎకరాలు ఉంటుంది సార్, పదిహేను ఎకరాలు ఉంటుంది.
ఆ?
అక్కడ మీకు ఆ లేబర్ కనబడే లాస్ట్ వరకు ఆ రైల్వే ట్రైన్ పోతుంది చూడండి, ఆ ట్రైన్ దగ్గర దాకా,
ఆ, లేబర్ ఏరుతున్నట్టుందిగా. ఆ, ఆ, ట్రైన్ పోతుంది, అదే ట్రాక్. ఓకే ఓకే.
ట్రైన్ పోయే దగ్గర దాకా
ఇది మిర్చి కూడా బా
మిర్చి ఇప్పుడు తెంపుతున్నామండి ఇప్పుడు.
ఓకే ఓకే. నీళ్ళు కూడా కడుతున్నారు కదా. సో ఇంకొక రెండు మూడు నెలలు ఉంటుందా మిర్చి?
మిర్చి mostly March ending April fifteen వరకు ఉంటుందండి ఇప్పుడు ఇది.
ఓకే ఓకే.
ఉంటే దానికి ఆ వాతావరణం అనుకూలిస్తే మే వరకు ఉండొచ్చు.
ఉమ్, ఉమ్,
ఇన్కేస్ వాతావరణం అనుకూలించకపోతే మార్చి ఫిఫ్టీన్త్ వరకు అయితే ఖచ్చితంగా ఉంటుంది.
ఉమ్, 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 ఉమ్.
ఎందుకంటే ఇంక పూత చా ఖాతా చాలా ఉంది ఇంకా.
అదే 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 అదే.
ఇప్పటికీ వంద నూట యాభై గంటలు అవుతాయి ఇప్పుడు ఏరియా.
ఉమ్. ఇప్పుడు పుచ్చకి ఎన్ని ఎకరాలు పెట్టారు?
పుచ్చాకు పోయిన సంవత్సరం పద్దెనిమిది ఎకరాలు పెట్టాను, కానీ ఈ సంవత్సరం ఎనిమిది ఎకరాలే పెట్టాను.
అవును. ఆ,
<coughs> కొంచెం తగ్గించాను.
హ్మ్. హ్మ్.
పోయిన సంవత్సరం అప్సాయ ఒకటే అనే కాదు,
హ్మ్. హ్మ్.
మేము కలిపిన ఏ మందు కొట్టినా కూడా ఇది వాడడం వల్ల మాకు ఏ మందుకైనా పనితనం కొంచెం మెరుగు ఉంటుందని ఇది వాడడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే. అదే. హుహు.
ఇది ఖర్చు అయ్యేది కూడా నాకు తెలిసి ఫిఫ్టీన్ టు ట్వంటీ రూపీస్ ఒక పంపుకు.
హ్మ్. అంతే. అంతే. అంతే.
మేము వందలు వందలు పెడతాం కదా ఒక పంపుకు, వేలు ఒక ఎకరానికి ఒకసారి మూడు వేలు, మూడు వేల ఐదు వందలు, నాలుగు వేలు పెట్టి నాలుగు వేల ఐదు వందలు పెట్టిన రోజులు ఉన్నాయి.
అవును. అవునవును. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఇక ఇది వాడడం వల్ల దాని పనితనం కొంచెం మెరుగ్గా కావడం నాకు, అందుకే ప్రతిసారి మిస్ కాకుండా వాడతాం.
హ్మ్. ఓకే. పూత మాత్రం బావుంది. <clears throat> ఇప్పుడు పిందె కన్వర్ట్ అయితుందా ఇది?
అవుతుంది సార్. ఇక మీరు చూడండి, అట్లే రండి, దగ్గర రండి.
హ్మ్. హ్మ్.
ఇక మీరు కెమెరా దగ్గర తీసుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడే ఇక
హ్మ్. ఓకే. ఓకే.
ఇందులో మాకు టూ పర్సెంట్ మిగిలినా చాలు సార్.
ఇప్పుడే ఇప్పుడే అదే. అదే. అదే.
ఇప్పుడు ఇది ఉంది పిందే, ఈ పిందెలో టూ పర్సెంట్ మాకు మీది మే ఇదంతా ఉండదు.
అవునవును. ఓకే.
ఇందులో మొత్తం పోయి ఒక టూ పర్సెంట్ రెండు కాయలు, ఈ గెలకు రెండు కాయలు ఉంటే Enough sir.
ఓకే. ఓకే. ఆహాహా!
ఇట్లా ఒకటి రెండు ఉన్నా ప్రతి గులకి సార్.
అయితే మీరొక పని చేయండి. ఇప్పుడు ఈ పిందె దశలో ఆహ్, మామూలుగా మీరు కింద ఫెర్టిలైజర్ ఏస్తారు కదా! ఫెర్టిలైజర్ ఏసిన దాంట్లో ప్రతి బ్యాగ్ కూడా ఒక రెండు వందల ఎంఎల్ కలుపుకోండి అప్సాను.
ఓకే ఓకే
రెండు వందల ఎంఎల్ కలపడం వల్ల మీకేందంటే కాయ సైజు మంచిగొస్తది. ఇంకోటేందంటే షైనింగ్ ఉంటది కాయ. మీకు మార్కెట్‌లో కూడా మీకు ఈజీగా అమ్ముడుపోతది.
ఓకే
ప్లస్ ఇంకోటేందంటే మీకు ధర కూడా ఎక్కువ పలుకుతది.
ఓకే ఓకే పోయిన సంవత్సరం ఈ చెట్లనే ఇప్పుడు మీకు కనబడుతున్న తొంభై చెట్లనే తొంభై ఉన్నాయి సార్ ఇవి.
అట్లా. అట్లా చాలామంది ఇదివరకు వాడారు. హ్మ్. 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 హ్మ్.
అంటే విస్తీర్ణం పరంగా చూస్తే మూడు మూడున్నర ఉంటుందచ్చు.
మూడున్నర ఎకరమా? హుహుహు.
లాస్ట్లో నేను అంత సేద్యం చేసిన తర్వాత వాళ్ళకు మూడున్నర లక్షలకు ఇవ్వడం జరిగింది ఇది Last year.
ఓకే. Okay. Okay. Last ఇయరా? హ్మ్.
ఇంకా లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఈసారి పూత బాగా వచ్చింది.
హుహుహు.
చూడాలి భగవంతుని దయ వల్ల మరి పిండి కట్టే దశలో ఏమైనా వాతావరణం అన్నీ అనుకూలిస్తే మరి పోయినసారి కన్నా ఈల్డింగ్ వచ్చి ఎక్కువ వచ్చే అవకాశమే కనబడుతుంది.
హ్మ్. వస్తది.
ఎందుకంటే already flower to fruit convert అయింది.
ఖచ్చితంగా వస్తది. ఆ! అదే ఇప్పుడు చూపెట్టారు కదా!
ఇప్పుడు ఫ్రూట్ కన్వర్ట్ కాకపోతే మేము కొంచెం చింతించాల్సిన పని ఉండే.
అదే ఫ్రూట్ కన్వర్ట్ అయింది. హ్మ్.
ఫ్లవర్ మొత్తం డ్రాప్ అయితే మేము కొంచెం చింతించాల్సిన పని ఉండే.
అవునవును.
Already flower to fruit convert అయింది,
అవునవును. అవును.
ఉంటుందని మేము ఆశిస్తున్నాం సార్.
Okay sir. Right. మీ గొంతు బాలేకున్నా గూడా <chuckles> ఆ!
గొంతు బాగాలేదు సార్. నిన్న మొన్న కొంచెం లేబర్ చాలామంది పదిహేను రోజులు నుంచి తోట ఏరుతున్నాం కదా, వాళ్ళతో ఇటు అటు కొంచెం ఉంటుంది కదా సార్.
అదే. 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 <chuckles> అదే. అదే. ఉంటాయి నేచురల్‌గా.
ఇక ఎందుకో ఇన్ఫెక్షన్ అయింది, అది వాయిస్ లేదు సార్, మొత్తం పోయింది.
అదే. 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 Thank you అండి. ఆ!
Thank you sir, thank you.
Right. Thank you.